దీపం వెలిగిస్తే దీపావళి, చీకటి తరిమేస్తే దీపావళి, చెడుపై మంచి గెలుపు దీపావళి, హైందవ వెలుగు తలుపు దీపావళి, నరకాసురుని వదే దీపావళి, అయోధ్య రామలాగే దీపావళి, పాండవ వనవాస పూర్తి దీపావళి, కేదార గౌరి వ్రతమే దీపావళి. తప్పు చేస్తే ఎవరైనా శిక్ష తప్పదు ఏమైనా, కన్న కొడుకే అయినా నరకుని చంపే సత్యభామ భూమాత. అదే అదే దీపావళి దివ్య చరితము, హిందూ ధర్మం చూపే నీతి మార్గము. ఇదే ఇదే ఆశ్వీయుజ లక్ష్మి మాసము, లక్ష్మిని పూజిస్తే ఎంతో ఐశ్వర్యము. దీపం వెలిగిస్తే దీపావళి, చీకటి తరిమేస్తే దీపావళి, చెడుపై మంచి గెలుపు దీపావళి, హైందవ వెలుగు తలుపు దీపావళి. ఆశ్వీజ చతుర్థి లక్ష్మికి ప్రసిద్ధి, ప్రమిదకు ప్రసన్నము అవుతుందట. దీపం వెలిగించి ఆహ్వానిస్తే పాదం మోపి వస్తుందట. ది అంటే దీపము లక్ష్మికి ఇష్టము, ఆవళి అంటే ఒక వరుస క్రమము. దీ మరి ఆవళి దీపాల వరుస క్రమం, దీపాల వరుసంటే దీపావళి అని అర్థం. వెలిగే దీపము త్రిమూర్తి స్వరూపం, తెలుపు శివుడు, నీలి విష్ణు, ఎరుపు రంగు బ్రహ్మము. అదే అదే దీపావళి దివ్య చరితము, హిందూ ధర్మం చూపే నీతి మార్గము. ఇదే ఇదే ఆశ్వీయుజ లక్ష్మి మాసము, లక్ష్మిని పూజిస్తే ఎంతో ఐశ్వర్యము. తులసి కోటలో తొలి దీపాన్ని ఉదయం వేళలో వెలిగించుదాం. మతాబు కలుస్తూ సాయం సమయంలో పితృదేవతలను ఆహ్వానిద్దాం. గగనపు వీధిలో బాణసంచను పేల్చుతూ ఆనందం వ్యక్తపరుచుదాం. పువ్వులు ముక్కుల మండప తోరణాల రంగులు రంగులుగా సింగారిద్దాం. ప్రమిదలు పెట్టి మిసిని తరిమిగొట్టి శ్రీలక్ష్మీ గౌరమ్మను స్వాగతమందాం. అదే అదే దీపావళి దివ్య చరితము, హిందూ ధర్మం చూపే నీతి మార్గము. ఇదే ఇదే ఆశ్వీయుజ లక్ష్మి మాసము, లక్ష్మిని పూజిస్తే ఎంతో ఐశ్వర్యము. దీపం వెలిగిస్తే దీపావళి, చీకటి తరిమేస్తే దీపావళి, చెడుపై మంచి గెలుపు దీపావళి, హైందవ వెలుగు తలుపు దీపావళి.